హలో ఎవ్రీవన్, ఈరోజైతే కౌజు పిట్టల కర్రీ చేసుకోవాలని అనుకున్నాం అనమాట. సో అందుకని చికెన్ మటన్ ఎవ్రీ సండే తిని బాగా బోర్ అనిపించింది. అందుకే ఇప్పుడైతే ముంబైలో మేము మార్కెట్కి వచ్చేసాము. సో ఇక్కడ కౌజు పిట్టలు చూడండి ఎంత బాగున్నాయి, చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాయి అసలు. ఇవి సైజ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఇంతే ఉంటాయంట. సో పెరగవని చెప్పారు. సో మార్కెట్ అయితే ఇలా ఉంది మొత్తము. తర్వాత మేము 4 తీసుకున్నాము. 4 తీసుకొని వచ్చి మొత్తం పైన ఈకలన్నీ తీసేసి ఇస్తారు నీట్గా క్లీన్ చేసి. సో మేము ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా, క్లీన్ చేసేటప్పుడు లోపల ఎగ్స్ ఫామ్ అయ్యాయి. ఇందులో అయితే ఎల్లో ఉన్నాయి, ఎల్లో కలర్లో ఎగ్స్ అయితే. అసలు మాంసం అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇందులో వచ్చేసి బ్లాక్ కలర్లో ఉన్న ఎగ్స్. సో ఇలాగా 4 తెచ్చుకున్నాం మేము. చూడండి లివరు, ఇది వచ్చేసి లివరు. సో ఇప్పుడు ఈ 4 వచ్చేసి ఇలా పార్ట్స్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఎక్కువ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోకూడదు వాటిని కూడా. సో పార్ట్స్ పార్ట్స్ ఇలా కట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది తినేదానికి. సో ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 2 రెమ్మలు కరివేపాకు, 2 టమాటోలు. ఇలా ప్రాసెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఏమేమి కావాలో మధ్య మధ్యలో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను. సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ మసాలా వచ్చేసి ఇందులో ఫస్ట్ 3 కానీ 4 కానీ జీడిపప్పులు, అలాగే కొబ్బరి, వెల్లుల్లిపాయి, లవంగం, చెక్క, ధనియా పౌడరు ఇవి మాత్రమే వేసుకోవాలి. జీడిపప్పు వచ్చేసి కొంచెం తక్కువగా వేసుకోవాలి, లేదంటే స్వీట్నెస్ వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ చేసి పెట్టుకున్న కౌజుపిట్టల మాంసంని మొత్తం వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మూత తీస్తూ
ఉప్పు కారం వేసి
అడుగంటకుండా. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే నేను 2.5 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. మీ కారం సరిపడా మీరు కారం వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, అలాగే ధనియాల పౌడర్ ఇవి మొత్తం వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఈ కారం మొత్తం పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఇవ్వాలని చెప్తారు.
మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకుంటున్నాను. మసాలా అయితే చాలా తక్కువ వేసుకుంటున్నాను. ఎక్కువ మసాలా సమ్మర్ కదా అంత మంచిది కాదని చాలా తక్కువ వేసాను మసాలా అయితే.
వాటర్ సైడ్ నుంచి
అల్లం కానీ వెల్లుల్లిపాయ కానీ జీడిపప్పులు కూడా ఎక్కువ వేసుకోకూడదు, స్వీట్నెస్ వస్తుంది. సో 3 కానీ 4 కానీ వేసుకోవాలి అంతే. సో ఈ విధంగా మసాలా వేసుకొని మసాలాను కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం వాటర్ వేసేసుకొని ఆ మిక్సీ జార్లో అవి కూడా వాటర్ వేసేసుకున్నాను.
కొన్ని పోయి వాటర్ తెచ్చుకొని
మరీ ఎక్కువ వాటరీగా చేసుకోకూడదు, టేస్ట్ అంత బాగుండదు. కొంచెం కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటేనే చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి.
ఇంకొన్ని పోస్తాను.
ఎక్కువ వాటర్ వేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుండదు. సో నేను ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని లాస్ట్లో
సరిపోతుందా?
వేసేసి ఎంత
చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను.
ఉండు. కారం కారం లేదు, అస్సలు లేదు కారం.
చికెన్ మసాలా యాడ్ చేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకుంటున్నాను. మాది కారం లేదనమాట, ఎక్కువ కారం పౌడరు. సో అందుకని మరి కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేశాను కారం వచ్చేసి. సో ఇప్పుడైతే
ఓకే, పెట్టొద్దా?
కుక్కర్ లిడ్ని పెట్టేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ మనం ఫ్రై చేసుకునేటప్పుడు బాగా మగ్గిపోయి ఉడికిపోయి ఉంటుంది. సో అందుకనేసి ఒక 50-60% ఉడికింటుంది. సో నేను ఇప్పుడైతే 2 విజిల్స్ పెట్టుకున్నాను అంతే, అంతకుమించి పెట్టుకోలేదు.
2 విజిల్స్ చాలు కదా?
2 విజిల్స్ అయితే సరిపోతుందన్నమాట. సో 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఓపెన్ చేసేసి చూసేద్దాము. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు కర్రీ, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది, అంత బాగుంది. నేను ఫస్ట్ టైం కౌజు పిట్టల కర్రీ తినడం నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది అనేది, కౌజు పిట్టల కర్రీ ఎంతమందికి ఇష్టం అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా like, share, comment and subscribe for more videos. Until then, bye bye. Thanks for watching this video.